ఎంతో పాతకాలం నాటి బూరెలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దాదాపుగా అందరూ మర్చిపోయే ఉంటారు. పాతకాలం రోజులలో ఇలాగే తయారు చేసుకునేవారు. ఈ ఉగాదికి మీ ఇంట్లో ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గంజు తీసుకొని గంజులోకి ఒక చిన్న గ్లాస్తోని మినుములు తీసుకోండి. నేను ఇక్కడ పొట్టు మినుములు తీసుకుంటున్నా, మీరు కావాలంటే మినప గుండ్లైనా తీసుకోవచ్చు. మినుములు తీసుకున్న గ్లాస్తోనే ఒక రెండు గ్లాసుల బియ్యం తీసుకోండి. తర్వాత వీటిలో నీళ్లు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. బాగా కడిగిన తర్వాత మునిగే అన్ని నీళ్లు పోసి ఒక్క నైట్ మొత్తం అంతా నానబెట్టి తీసుకోవాలి. కంపల్సరీ వీటిని నైట్ మొత్తం అంతా నానబెట్టి తీసుకోవాలి. అప్పుడే మనకు బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, నైట్ మొత్తం నానిన తర్వాత చక్కగా మినుములు అయితే ఉబ్బినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఒకసారి చక్కగా కడిగిన తర్వాత నీళ్లు వంపేసుకోండి. నీళ్లు వంపేసినాక మరి కొంచెం అన్ని కొత్త నీళ్లు వేసి మరొకసారి కడిగి తీసుకోండి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి మనం కడిగి పెట్టిన మినుములని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. నీళ్లు కొంచెం మాత్రమే వేయండి, ఎక్కువగా వేసుకోకండి. కొంచెం నీళ్లు వేసి ఇలాగ మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఏమాత్రం బరకగా లేకుండా ఇలాగ మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మరీ పలసగా లేకుండా ఇలాగ కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి. బూరెలు చేయడానికి పిండి ఎలా ఉండాలో తెలుసా? తెలియని వారు కాస్త జాగ్రత్తగా వినండి. మనం దోశలు వేస్తాం కదా, దోశ పిండి కంటే కాస్త గట్టిగా ఉండేలా చూసుకోండి. అలాగే వడపిండి కంటే కాస్త లూజుగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలాగ మిక్సీ పట్టి తీసుకోండి. అప్పుడే మనకు బూరెలకు పిండి చక్కగా పట్టుకుంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు పెసాలు తీసుకుందాము. మీరు కావాలంటే కప్ అయినా తీసుకోండి, నేను ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నా. ఈ బూరెలు మనము పచ్చ పెసాలతోనైనా లేదంటే మంచి పెసాలతోనైనా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ మంచి పెసాలు తీసుకుంటున్నా అన్నమాట. మీరు కావాలంటే పచ్చ పెసాలైనా తీసుకోండి. పెసాలని చక్కగా వేపి తీసుకోండి. లో ఫ్లేమ్లో ఇలాగ కలర్ మారేంత వరకు చక్కగా వేపి తీసుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత వీటిని వేరొక గంజులో వేసుకొని నీళ్లు వేసి ఒక రెండు గంటల పాటు చక్కగా నానబెట్టి తీసుకోవాలి. రెండు గంటలు కాకపోయినా ఒక గంట పాటైనా నానబెట్టి తీసుకోండి. ఇక్కడ చూడండి, పెసర్లు ఎంత చక్కగా వేగినాయో. ఇలాగ బాగా వేగాలన్నమాట. రెండు గంటల పాటు నానిన తర్వాత పెసాలని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మనం ముందుగా పెసాలని కడగలేదు కదా, అందుకోసమని చక్కగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక గంజులోకి పెసాలని వేసి సరిపడాన్ని నీళ్లు వేసి పైనుండి మూత పెట్టి పెసాలని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో వేసి ఉడికిస్తే పర్వాలేదు, కానీ ఇలాగ గంజులో వేసి ఉడికించినట్టయితే నీళ్లు సరిపోకపోతే వేడి చేసి మాత్రమే వేసుకోండి. చల్లటి నీళ్ళైతే వేయకూడదు, అందుకోసమని నీళ్లు వేడి చేసే వేసుకోండి.
ఇలాగ మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో పెసాలని చక్కగా మెత్తగా అయ్యేంత వరకు రుద్ది తీసుకోండి. ఇలాగ రుద్దన అవసరం లేకుండా మిక్సీకైనా వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అవుతుందని నేను ఇలాగా రుద్ది తీసుకుంటున్నా. ఎందుకంటే తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని. చూడండి, ఇలాగా రుద్దిన తర్వాత దీంట్లోకి మనము బెల్లం తీసుకుందాము. మనం పెసాలు ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పుతోని బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ పెసాలు ఎంతైతే తీసుకున్నానో బెల్లం ఇంకా అంతే తీసుకున్నా. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే సపోజ్ ఒక కప్పు పెసాలు తీసుకున్నామనుకో, కప్పున్నర బెల్లం వేసుకోవచ్చు. మీరు కావాలంటే కాస్త ఎక్కువగా వేసి ఉడికించుకోండి. చూడండి, బెల్లం వేసి కలుపుతూ ఉంటే బెల్లం కరిగినాక మన పప్పు పలసగా అవుతుంది. బెల్లం మొత్తం కరిగి ఇలాగ పలసగా అయిన తర్వాత దీంట్లో కొంచెం అంత నెయ్యి వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. కాస్త నేతిలో వేపి వేసుకుంటే బాగుంటుంది. నేను వేపలేదు, మీరు కావాలంటే నేతిలో వేపి తీసుకోండి. అలాగే కొంచెమంత ఇలాచి పొడి, ఒక చిటికెడు ఉప్పింకా వేసి బాగా ఉడికించండి. వీడియో తీయడం మర్చిపోయినా అన్నమాట వేసేటప్పుడు. ఇప్పుడు ఇలాగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. ఇది చల్లారకుండా వేడిగా ఉన్నప్పుడు కొంచెమంత గిన్నెలో వేసి కాస్త నెయ్యి వేసి బాగా కలిపి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది చల్లగా అయిన తర్వాత కాస్త గట్టిగా అవుతుంది. చూడండి, ఇలాగ ముద్దలాగా అవుతుందన్నమాట. ఇలాగ బాగా చల్లారబెట్టి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో, బూరెలు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజులో ముద్దలు చేసి తీసుకోండి. నేను ఇక్కడ మరీ పెద్ద సైజు కాకుండా ఇలాగా చిన్న సైజులోనే చేసి తీసుకుంటున్నా. మీరు కావాలంటే కాస్త పెద్ద సైజులోకైనా చేసి తీసుకోవచ్చు. మొత్తం అన్ని ఇలాగ ముద్దలుగా చేసి పెట్టుకున్నామంటే చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకోసమని ముందుగానే చేసి తీసుకోండి. తర్వాత మనము డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసుకుందాము. నూనె వేడిగా అయ్యేలోపు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా బియ్యము మినుములు, పిండిని ఒకసారి బాగా కలిపి తీసుకోవాలి. ఇలాగా పిండిని బాగా కలపడం వల్ల బూరెలు చక్కగా పొంగుతాయి. తర్వాత ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం వేసుకోండి. మీరు కావాలంటే దీంట్లో చక్కెర అయినా వేసుకోవచ్చు. చక్కెరైనా బెల్లమైనా వేసి పిండిని ఒకసారి బాగా కలిపి తీసుకోండి. ఇలాగ బెల్లం వేయడం వల్ల బూరెల పైన ఉన్న లేయర్ ఇంకా చప్పగా ఉండకుండా కాస్త తీయగా ఉంటుంది. అంతేకాకుండా వేగిన తర్వాత మంచి కలర్ ఇంకా వస్తాయన్నమాట. అందుకోసమని కాస్త బెల్లమైనా చక్కెరైనా వేసి బాగా కలిపి తీసుకోండి. పిండి మిక్సీ పట్టేటప్పుడు మరీ పలసగా పట్టకుండా కాస్త గట్టిగానే ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకు బూరెలకు పిండి చక్కగా పట్టుకొని చక్కగా పొంగుతాయి. లేదంటే లోపల ఉన్న పూర్ణం బయటికి కనబడుతుంది, అంత బాగా రావన్నమాట. అందుకోసమని పిండిని కాస్త గట్టిగానే ఉంచుకోండి. చూడండి, ఇలాగ ఒక్కొక్కటిగా నూనె వేడైన తర్వాత నూనెలో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పొట్టు మినుములను తీసుకున్నా కాబట్టి కలర్ కాస్త తేడాగా ఉంది. మీరు కావాలంటే మినప గుండ్లని తీసుకోండి, కలర్ చాలా బాగుంటుంది. కలర్తో అవసరం లేదు అనుకుంటే పొట్టు మినుములనే తీసుకోండి. ఇలాగ చక్కగా మొత్తం అన్ని వేపిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మధ్యలో గుంట చేసి దీంట్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీటిని గుంట పొంగనాలు అని ఇంకా అంటారన్నమాట. ఎందుకంటే వీటి మధ్యలో గుంట చేసి నెయ్యి వేస్తున్నాం కదా, అందుకోసమని గుంట పొంగనాలు అని అంటారన్నమాట.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.